అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, యయేవం వేద శీర్షిక లోపల వేదాల గురించి క్లుప్తంగా మనం మాట్లాడుకున్నాం. వేదాంగాలను కూడా క్లుప్తంగా కొంత కొంత చెప్పుకుని అప్పుడు కొంచెం లోతుగా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ మీకందరికీ కూడా ఒక వాగ్దానం చేస్తున్నాం. ఏమిటది? వేదాలు వీటి సంబంధించి అనేసరికి ఏమేం బాక్తారో ఏమిటో అన్నట్టుగా కాకుండా వినడానికి ఇంపుగా సొంపుగా విషయం మేము తెలుసుకోగలుగుతున్నాం అన్నట్టుగా తెలుసుకునేలాగా ప్రయత్నం చేద్దాం అని జ్ఞాపకం చేస్తూ నాలుగు వేదములు అని చెప్పుకున్నాం. వాటి వివరణ మళ్ళీ ఇంకొంచెం చెప్పుకోవాల్సి ఉంటుంది. సరే, ఇప్పుడు వేదాంగములు అని చెప్పుకున్నాం కదా, అవేమిటి? ఎనిమిది. ఇతర దేశ భాషల్లో, ఇతర దేశ సాహిత్యంలో ఇలాంటి వాటన్నిటికీ కూడా అంటే భాగాలుగా రావడానికి మీరు ఏ పుస్తకం తీసినా దాంట్లో ఏముంటుందో తెలుసునా? రెండవ ప్రపంచ యుద్ధం తరువాత లేదా మొదటి ప్రపంచ యుద్ధం తరువాత, గ్రీన్ రెవల్యూషన్ తరువాత, ఇండస్ట్రియల్ చేంజెస్ తర్వాత, అంటే అంతకుముందు ఆ శాస్త్రాలు లేవా వాళ్ళకి? దాని తర్వాతే వచ్చాయా? మీరు చూడండి, సైన్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ ఎకనామిక్స్, కామర్స్ ఇలాంటి పుస్తకాలు ఏది చూడండి, ఇతర దేశాల పుస్తకాలు, ఆ ఇంట్రడక్షన్లో ఇదే ఉంటుంది. ఫలానా సం ఫలానా సంవత్సరం దాకా కూడా ఈ శాస్త్రము లేదు. కానీ మన భారతీయ సాంప్రదాయం అలాంటిది కాదు, సనాతన సాంప్రదాయం ఇది. అందుకనే చూడండి, ఓంకారంలోంచి రెండు ఆ స్వాహాకృతులు వచ్చాయని చెప్పుకున్నాం. దాంట్లోంచి మళ్ళీ నాలుగు వేదాలని చెప్పుకున్నాం. వేదాల్లోంచి కూడా మనకి ఎనిమిది భాగాలుగా విడగొట్టి నీకు ఏది కావాలంటే దాంట్లో దొరుకుతుంది చూసుకో. మొదటిది శిక్ష, అంటే వేదాంగముల లోపల శిక్ష. శిక్ష అంటే అర్థం ఏమిటి? ఈ పదాన్ని ఇలాగే పలకాలి, ఇలా పలికితే అర్థం ఇది, ఇలా పలక్కపోతే అర్థం మారుతుంది. సకలం అనుంది. సకలం అంటే అర్థం ఏమిటి? అన్నీ అని అర్థం అన్నమాట. కానీ సకలాన్ని కాస్త మెలికిసా చెప్పామనుకోండి, శకలం అన్నామనుకోండి, అదేమవుతుంది? ముక్క ముక్కలవడం అర్థమవుతుంది. అంటే పదం ఒకటే, ఏమైపోయింది? పలుకు లోపల తేడా లోపల, అక్షరం తేడా లోపల. దీనికే ఆధునికులకి ఆనందం కలుగుతుంది. ఒక సినిమా పాట ఉంది, చాలామందికి అది అర్థం కాలే. నెనరల్ల అనలాన నీరైన నాడు అన్నారు. నెనరు అంటే ప్రేమ, అనలము అంటే నిప్పు, నీరు అంటే నీళ్లు. నా ప్రేమంతా నిప్పులో పోసిన నీళ్ళయింది అంటే నిప్పు ఆరిపోయింది అర్థం. కానీ అక్కడ మహానుభావుడు చాలా అందంగా రాశాడు. నీరు అంటే నువ్వు అనుకునేలాంటి రకారుకారములు కాదు రాసింది. ఈ నీరన్నది నువ్వు తాగేది, కానీ రాకి బదులుగా బండిలో రాసావనుకో, అది నీరు అంటే బూడిద అని అర్థం అన్నమాట. అంటే నా ప్రేమంతా కూడా నిప్పులో బూడిదలా ఉంది, లోపల లోపల రగులుతోంది, బయటికి మాత్రం తెలియటం లేదు అని చెప్పడానికి. చూడండి, ఒక అక్షరం తేడాతో ఎంత అర్థం వచ్చిందో. ఇలాంటివి చాలా ఉన్నాయండి, కొన్ని వందల పదాలు. అంచేత శిక్ష ఏం చెప్తుంది? ఏ పదాన్ని ఏ అక్షరాన్ని ఎలా పలకాలి, ఎలా పలికితే ఏ అర్థం వస్తుంది దానికనమాట. ప్రత్యేకించి కర్ణాటక సంగీతంలో కొంతమంది పాడుతుంటారు, ముని శవంబు చూడదని. ముని శవం ఏమిటని దుంపదగా, అది ముని శవము కాదురా, ముని శవంబు చూడదని. శవము అంటే యజ్ఞము, సకారం కాస్త మెలికిసా వచ్చింది, ముని శవంబు చూడ. ఇలాగే కర్ణాటక సంగీతంలో చాలా అక్షరాలు మార్చేసి పాడుతుంటారు పాపం. ఖగరాజధర నీరు పరివారం అని ఉంటుంది, వీళ్ళు ఎక్కడ ఆపుతారు? ఖగరాజ ధరనీరు అని మాట్లాడతారు పాపం ఒక్కొక్కళ్ళు. శిక్ష ఏం చెప్పిందంటే ఏ పదాలని ఎక్కడ కాపాలి, ఎలా చదవాలి చెప్పింది శిక్ష. తరువాత పదం ఏమిటి? వ్యాకరణము అంటే గ్రామర్. వ్యాకరణం దేనికోసం వచ్చిందండి? వ్యాకరణం అవసరమే ఉందండి, విభక్తులు అవసరం లేదు, నాకు భక్తే కావాలన్నాడు. వ్యాకరణం అంటే ఏం చెప్తుందో తెలుసా? వి ఆకరోతి. ఈ పదం ప్రయోగిస్తే ఈ పదాన్ని ఎవరికి ఎవరు చెప్తున్నారు, ఎవరి కోసం చెప్తున్నారు, దీనికి నామవాచకం అని పేరుందా, ఇంకో సర్వనామని పేరుందా, ఎందుకు వచ్చాయి? ఇది ఇంగ్లీష్లో ఉంది కదా. ఒకప్పటి రోజుల్లో తప్పనిసరిగా లెవెన్త్ క్లాస్ వచ్చే నాటికి రెన్ అండ్ మార్టిన్ అని ఇంగ్లీష్ గ్రామర్ బుక్ ఉండేది, అంతా నేర్పేవారు. అందుకని వాళ్ళకి చక్కగా ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చేది. ఇప్పుడు మన వాళ్ళు మాట్లాడుతుంటారు, మధ్య మధ్యలో బ్లా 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 అంటాడు. ఏమిటా పదానికి అర్థం ఏమిటిరా తెలియదు. అలాగే why because you see ఇలాంటివి వస్తాయి. అంటే గ్రామర్ అన్నమాట. అదేమిటి? వ్యాకరణము. మూడవది ఏమిటి? ఛందస్సు. మహాకవులు చాలామంది ఆధునికులు ఛందస్సు నడ్డి విరక్కొడతా ఉన్నారు పాపం. ఛందస్సు అంటే ఏ భావం చెప్పడానికి ఎన్ని అక్షరాల సముదాయం ఉపయోగించాలి, ఏ భావం ఎలా చెప్తే శాశ్వతంగా నిలబడుతుంది, ఏ భావం ఎలా చెప్తే సరదాగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఛందస్సు నడ్డి విరక్కొడతామని చెప్పి అందరూ రాసేవాళ్ళ గేయాలు ఇప్పుడు ఎవరికీ గుర్తులేవు. మరి నన్నయ్యది, తిక్కనది, ఎర్రాప్రగడది, లేకపోతే పోతన గారిది, శ్రీనాథుడు కూడా గుర్తుంటాయి. ఆఖరికి మీరు ఏ ఏ దేశాల గురించి పాటించారో ఇంగ్లీష్ అంటారో, ఇంగ్లీష్లో కూడా ఛందస్సు ఉంది, మీటర్స్ ఉన్నాయి కదా, వాళ్ళకి కూడా పద్ధతి ఉంది అక్కడ.
అది గమనించాలి మీరు. అంచేత ఛందస్సు నడ్డి విరగ్గొట్టేవాళ్ళు మనవాళ్లే తప్ప ఆఖరికి జపనీస్ భాషలో కూడా ఛందస్సు ఉంది. వాటికి తమాషా అంటే ఎన్ని అక్షరాలు తక్కువగా చెప్తే అంత గొప్ప కవిత్వం అన్నమాట అది. అలాగే వాళ్ళకి ఉంది అక్కడ. అలాగే వాటికి ఏమంటారు, నానీలు అంటారు. ఆ మధ్య మనం తెలుగులో కూడా గేయాలు నానీలను రాస్తుండేవాడు పాపం. అంటే ఎంతసేపు మనకున్న వద్దు, ఇతర దేశాల పట్టు వేలాడుతుంటాం అనమాట. అగో నాని అంటే అక్కడ ఏమిటి, మూడే పదాలు ఉంటాయి, మూడు వాక్యం మూడు భావాలు చెప్పాలి, దాంట్లో మొత్తం భావం అయిపోవాలి. ఇది ఛందస్సు. ఆ తరువాతది ఆ తర్వాత ఉన్నది నిరుక్తము. నిరుక్తం అంటే ఈ పదము ఎందుకోసం వచ్చింది, ఈ పదం ఎలా వచ్చింది అంటే మనకి జపాన్ ప్రాంతాల నుంచి వచ్చే రకరకాల సన్నివేశాలు ఉన్నాయి, ప్రోడక్ట్స్ ఉన్నాయి, వాటికి పేర్లు ఉన్నాయి. కియా అని, గరుడ అని, లేదా లూనా అని, ఇలాంటివన్నీ. ఈ లూనా శబ్దానికి అర్థం ఏమిటో తెలుసా అండి? గాలిని చీల్చుకు వెళ్ళేదని అర్థం. లూతా, చీల్చుకుని వెళ్ళేది. మరి ఆ పదం ఎక్కడదండి? సంస్కృతంలోది. వాళ్ళు పెట్టుకున్నారు. అలాగే ఇతర దేశం వాళ్ళు గరుడా ఏజెన్సీస్ అని పెట్టుకున్నారు వాళ్ళు పాపం విమానాశ్రయానికి గరుడా ఎయిర్లైన్స్ అని పెట్టుకున్నారు. మనం మాత్రం ఎవరెవరి పేర్లో పెట్టుకుంటూ ఉంటాం మనం. ఏ తమాషా ఇది. అంచేత నిరుక్తం అంటే ఈ పదానికి అర్థము ఇలా వచ్చింది. ఇలాగే మనకి నానార్థాలు అంటే వచ్చారా, అది ఎందుకు వచ్చిందో చెప్పేది నిరుక్తము. ఆ తరువాత ఉన్నది జ్యోతిషము. జ్యోతిషం అనేసరికి మనం తప్పర్థం చెప్పుకుంటాం. సూర్యుడు జ్యోతి, అగ్ని జ్యోతి, నక్షత్రములు జ్యోతి. ఇలాంటి జ్యోతిని అనుసరించి ప్రపంచంలో ఎన్ని మార్పులు వస్తాయో చెప్పేది జ్యోతిషము. కానీ దాన్ని కాస్త మనం ఏం చేశాం, పుస్తకాలు కొనుక్కొని చదివేసి ఏమాత్రం వచ్చినా జ్యోతిషం వచ్చు అనుకుంటూ ఉంటాం. ఇలాంటి శాస్త్రాలు ఇంకా చాలా వచ్చాయి, రేఖి అని ఇవన్నీ కూడా. మరి అవన్నీ ఏమయ్యాయండి ఇప్పుడు? ఒకప్పుడు పదేళ్ల కింద దానికి ఎంత డిమాండ్ ఉండేదండి, ఏమైంది? కానీ జ్యోతిషం అన్నది అలాంటిది కాదు. జ్యోతిషం విశేషం, జ్యోతులని అనుసరించి నడిచేది. తరువాత కల్పము. కల్పం అంటే మీరు ఏ పని చెయ్యాలంటే దాన్ని మన భాషలో, ఏది ఆధునిక భాషలో హార్డ్వేర్ అంటారు చూసారా. కంప్యూటర్ మీ దగ్గర ఉంటే చాలదు, కంప్యూటర్ నడిపించడానికి కొన్ని పద్ధతులు కావాలి. ఇలా చెప్పేది కల్పం అన్నమాట. ఏ వస్తువులని ఎలా ప్రయోగించాలి, ఎక్కడ ఉపయోగించాలి, ఇల్లు కావాలి. ఇల్లు అంటే దానికి ఏమిటి, రకరకాల గోడలు, కిటికీలు ఇలా అన్నీ ఉంటాయి. ఇది కల్పం అంటే అర్థం ఏంటనమాట, ఇది ఇలా చేయండి, ఇది ఇలా చేయండి, ఇలా ఉంటే ఇలా ఉపయోగం అని చెప్పేది కల్పము. అలాగే తరువాత పురాణము, ధర్మశాస్త్రము, ఇవన్నీ అష్టాపది ఎనిమిది అయ్యాయి. నవపది మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.